చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి అమరావతిలో చకచకా ఏర్పాట్లు. వాహనాల్లో తరలిస్తున్న సామాగ్రి. అమరావతిలో చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు సిద్ధం. రాష్ట్ర ముఖ్యమంత్రిగా nara chandrababu naidu ప్రమాణ స్వీకారానికి రంగం సిద్ధమైంది. ఇందుకు సంబంధించిన సామాగ్రిని రాష్ట్ర రాజధాని అమరావతి ప్రాంతంలోని రాయపూడికి లారీలో తరలించారు. ఈ నెల 9న ప్రమాణ స్వీకారం ఉంటుందని సమాచారం. దీంతో 12 లారీల్లో వచ్చిన భారీ టెంట్లు, స్టేజీల నిర్మాణం, ఇతర సామాగ్రిని రాయపూడి సీడ్ యాక్సెస్ మార్గంలో ఉంచారు. ప్రమాణ స్వీకారం ఎక్కడ నిర్వహించాలన్న విషయమై స్పష్టత వచ్చిన వెంటనే అక్కడికి తరలించేలా సిద్ధం చేశారు. ఈ కార్యక్రమానికి హాజరయ్యే అతిథులు, ప్రజాప్రతినిధులు, నేతలు, అధికారులు వాహనాలకు పార్కింగ్ తదితర అవసరాలకు వందల ఎకరాల భూమి అవసరం అవుతుంది. దీంతో బుధవారం స్థల పరిశీలన చేసి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెదేపా నేత ఒకరు అన్నారు. కూటమి విజయాన్ని ముందుగానే ఊహించిన నేతలు ప్రమాణ స్వీకారానికి వెంటనే ఏర్పాట్లు చేయడానికి వీలుగా హైదరాబాద్ నుంచి ఓ ఈవెంట్స్ ఏజెన్సీని సామాగ్రిని కూడా తరలించారన్నమాట. సో ఈ విధంగా ఏపీలో సీఎంగా చంద్రబాబు స్వీకారానికి అమరావతి ముస్తాబు అయితే రెడీ అయిపోయింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.